హలో అండి, welcome back to our channel. ఈరోజైతే మేము కోటప్పకొండ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ గుంటూరుకి అరవై కిలోమీటర్ల దూరంలో, ఇంకా పల్నాడుకి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. పరమశివుడు బ్రహ్మచారిగా వెలిసిన క్షేత్రం ఈ కోటప్పకొండ. ఇది కొండపైకి వెళ్ళే మెట్ల మార్గం. ఘాట్ రోడ్డు కూడా ఉంటుంది. రోడ్ ద్వారా కూడా వెళ్ళొచ్చు మనం వెళ్ళాలి అనుకుంటే. ఘాట్ రోడ్లో వెళ్ళటానికి మాత్రం మనం కార్ పార్క్ చేయడానికి కింద మనం టోకెన్ తీసుకోవాలి. దానికి థర్టీ రూపీస్ మాత్రం ఛార్జ్ చేస్తున్నారు. ఘాట్ రోడ్లో వెళ్ళడానికి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ కోటప్పకొండకి ఒక చరిత్ర ఉందండి. ఏంటంటే ఇక్కడ మూడు శిఖరాలు ఎటు నుంచి చూసినా కూడా ఆ మూడు శిఖరాలు అయితే మనకు కనిపిస్తాయి. ఆ ఒక్కొక్క శిఖరంకి ఒక్కొక్క పేరు అయితే ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని ఆ మూడు శిఖరాలకి ఒక్కో పేరుతో పిలుస్తారు. అందువల్ల ఈ టెంపుల్ని త్రికూటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా పిలుస్తున్నారు. మనం కొండపైన నైట్ స్టే చేయాలి అనుకుంటే మనకు అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఈ దేవుని విగ్రహం మాత్రం మనకు కనిపిస్తుంది. ఈ త్రికూటేశ్వర స్వామి టెంపుల్ సరౌండింగ్స్లో ఉండే ప్రజలు మాత్రం ఈ దేవుణ్ణి ఎంతో పవిత్రతతో కొలుస్తున్నారు. చాలా మహిమగల దేవుడని కూడా అంటున్నారు. మనం కొండపై నుంచి వ్యూ చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆ కోటప్పకొండ సరౌండింగ్స్ మొత్తం కనిపిస్తున్నాయి. చూడడానికి మాత్రం ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.